పాపము వలన వచ్చేటువంటి జీతం ఏంటి?
మరణం.
మరణం. మరణం ఎలా వస్తుందమ్మా? ఆజ్ఞాతిక్రమం బట్టి మరణం వస్తుంది. రెండవది శరీర మరణం. పాపం నుంచి పుట్టింది శరీరం, ఎప్పటికైనా చనిపోక తప్పదు. కానీ ఎప్పుడు చనిపోతుందో తెలియట్లేదు. శరీరం నుంచి ఆ ఆత్మ, దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టేసి మరలా దేవుని యొద్దకు వెళ్ళిపోవటానికి ప్రయత్నం చేస్తుంది, వెళ్ళిపోవటానికి చూస్తుంది.
వెళ్ళిపోయినా
మూడవది నిత్య మరణం. నిత్య మరణం. నిత్య మరణం అంటే ఏంటి? నరకాగ్నిలోనికి వెళ్ళటం, నిత్యము మరణించటం. ఒకసారి మరణించడం అయితే గొడవ లేదు కదా, శరీరం అయితే ఒకసారి మరణిస్తుంది.
బకెట్ ఎక్కడ ఉంది? సాంబార్ బకెట్.
ఆ శరీరము ఆత్మను కలిగి ఉన్నప్పుడు
లేదన్నారు, సాంబార్ ఉందా?
బకెట్ సాంబార్ బకెట్ ఉంది, సాంబార్ లేదు.
మంచి క్రియలైతే జీవ పునరుత్థానంలోనికి వెళుతుంది, చెడ్డ క్రియలైతే మరణ పునరుత్థానంలోనికి వెళుతుందని తెలుసు కదా మీకు?
ఏది అబ్బుంటుందా?
తెలుసా తెలీదా?
ఇక్కడే ఉందండి కదా.
మంచి క్రియలు చేస్తే జీవ పునరుత్థానంలోనికి వెళ్తుంది ఆత్మ,
అడిగాడు. గట్టోడు ఉంటుందని చూడపోయి,
అస్తం ఇంటికాడ ఉంది.
చెడ్డ క్రియలు చేస్తే మరణ పునరుత్థానంలోనికి వెళుతుంది.
గట్టోడు జగ్గోటి ఉంటుందంట. చూడు మరి ఆ మూడు.
అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. మూడు మరణాల గురించి చెప్పాను. ఒకటి ఆత్మీయమైన మరణము. జీవించుచున్నావన్న పేరుకు మాత్రం జీవిస్తున్నావు కానీ నీవు మృతుడవే. దేవుని వాక్యానికి బద్ధుడై ఉండాల్సింది పోయి దేవుని వాక్యానికి విరుద్ధంగా బ్రతకడమే ఆత్మీయమైనటువంటి మరణము. దేవుని వాక్యం ఎలా ఉండమంటే అలా ఉండాలి, దేవుని వాక్యం ఎలా ఉండొద్దంటే అలాగా ఉండకూడదు. దానికి భిన్నంగా చేసినప్పుడు ఆత్మీయంగా మనం మరణించినటువంటి వారమై ఉన్నాము. రెండవది శారీరకమైనటువంటి మరణం. ఇది స్వభావ సిద్ధమైనటువంటి మరణం, సహజ సిద్ధమైనటువంటి మరణం. పుట్టుకతోనే పాపులము కనుక, తల్లి గర్భం నుంచి పుట్టినది మొదలుకొని మనం పాపులము కనుక ఆ పాపం వలన వచ్చే జీతం ఏంటంటే మనకి చివరికి మరణము తప్పదు, మరణము తథ్యం. అర్థమవుతాయా మన మాటలు? వెనకొచ్చిన తల్లులు అమ్మా అర్థమవుతాయా? మూడవది నిత్య మరణం. మంచి క్రియలు చేస్తే ఈ శరీరంలో ఆత్మ ఉండగా ఆ ఆత్మ ఇంతకాలం మనలను జీవింపచేసినందుకు, ఇంతకాలం మనలను బ్రతికించినందుకు ఈ శరీరము ఆ ఆత్మ బ్రతికిస్తుంది అన్నటువంటి విషయాన్ని గ్రహించి ఆ ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుడుగాక అని రాయబడింది ప్రకటన గ్రంథంలో చాలా మార్లు. ఆత్మ చెప్పుచున్న మాటలు ఎవరు వినాలంట? శరీరం చెబుతున్నటువంటి మాటలు ఆత్మ వినాలని ఉందా? ఆత్మ చెప్పుచున్న మాటలు శరీరం వినాలని ఉందా? ఆత్మ వేరు, శరీరం వేరు, ప్రాణం వేరు. ఈ మూడు యొక్క కలయికే మానవుని యొక్క మనుగడ. అయితే దేవుని ఆత్మ దేవుని యొక్క నుంచి వచ్చింది.
ప్రాణాత్మ శరీరాలు మూడు కూడా కలిసి ఉంటేనే మనం జీవించగలం. ఆత్మ లేకుండా మనము బ్రతకలేము, వెంటనే కుప్పకూలి పడిపోతాం. ఇందాక అదే పరిస్థితి జరిగింది. చాలా గగ్గోలు పెడతా ఉన్నారు పాపం అన్నాకోడేరు గ్రామం అంతా కూడా, సంఘస్థులందరూ కూడా చాలా బాధాకరం. 50 సంవత్సరాల లోపే ఉంటాయి, ఎక్కువ కూడా లేవు. చూడండి, అంతకుముందు మాట్లాడినటువంటి ఆయన, అంతకుముందు తిరిగినటువంటి ఆయన ఎప్పుడైతే ప్రాణం మరలా తిరిగి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ శరీరం ఏమైపోయింది? కుప్పకూలిపోయింది. ప్రియులారా, మరణించడం ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరి. ప్రతి కుటుంబంలో కూడా మరణాన్ని మనము చూస్తూనే వచ్చాం. జననాన్ని ఏ విధంగా చూస్తున్నామో మరణాన్ని కూడా ఆ విధంగానే చూస్తున్నామంటే చూడలేదా? జన్మించడం ఏ విధంగా చూస్తున్నామో మరణించడం కూడా ఆ విధంగానే చూస్తున్నాం. అయితే మరణం తథ్యం అనేటువంటి విషయం బాహాటంగా మనకు అర్థమైపోతా ఉంది కదండి, అర్థమైపోతుంది కదా. అలాంటప్పుడు మనల్ని బ్రతికిస్తున్నటువంటి ఆత్మ, మనల్ని జీవింపజేస్తున్నటువంటి ఆత్మ, దేవుడు మనకిచ్చినటువంటి ఆత్మ మన మూలంగా, మన శరీర క్రియల మూలంగా నశించిపోవటం మంచిదా? మంచిదండి. అంటే మన శరీరానికి సంబంధం లేదు కదండి, ఆత్మ మంది కాదు కదా అనుకుంటున్నామా? మంది కాదా ఆత్మ? మనకి ఇచ్చింది మందే కదా. యేసుప్రభు నా ఆత్మను మరలా నీకు అప్పగించుతున్నాను అంటే దానికి అర్థం ఏంటి? మరలా నా ఆత్మ నాకు ఇవ్వమనే కదా అర్థం. దేవుని యొక్క రాకడ సమయంలో మరలా ఆత్మలు లేపబడతాయి. ఆత్మలు మరలా శరీరాన్ని పుంజుకుని అక్షయ శరీరాలతో లేపబడతాయి. యేసు ప్రభు యొక్క రాకడ సమయంలో కడబోర ధ్వని శబ్ద తరంగాలతో యేసు ప్రభు వచ్చినప్పుడు సమాధులు తెరవబడతాయి. సమాధుల్లో ఉన్నటువంటి వారు లేపబడతారు. ఆ తరువాత సజీవ లెక్కలో ఉన్నటువంటి వారు కొనుక్కోబడతారు. హనోకు కొనిపోయాడు కదండి, హనోకు అదృశ్యుడయ్యాడు. అలా సజీవ లెక్కల్లో ఉన్నటువంటి వారు కోల్పోబడతారు, సమాధుల్లో ఉన్నటువంటి వారు ఎత్తబడతారు. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఇది ఏ విధంగా జరుగుతుంది, ఎవరి విషయంలో జరుగుతుందని మనం ఆలోచన చేస్తే, హనోకు నీతిమంతుడు. నీతిమంతుడు అంటే కదా అమ్మా, హనోకు నీతిమంతుడు కాబట్టి ఆయన కొనుక్కోబడ్డాడు. వాళ్ళు వందల సంవత్సరాలు బ్రతికారు. మెతూషెల 900 సంవత్సరాలు సుమారుగా, ఇంచుమించుగా ఇంకా సుమారు 900 సంవత్సరాలు పైచిలుకు బ్రతికాడు ఆయన. 920 పైచిలుకు మెతూషెల.
69, 69.
ఆయుష్కాలాలు కుదించబడ్డాయి. ఎప్పుడు ఏ విధమైనటువంటి అఘాయిత్యాలు జరుగుతాయో తెలియదు, ఎప్పుడు ఏ విధమైనటువంటి యాక్సిడెంట్లుగా చనిపోతారో తెలియదు, ఏ వ్యాధి బాధలు వచ్చి మరణముగా మరి మృంగివేస్తుందో తెలియదు. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత ఎవరిని మృంగుదుమా అని తిరుగుతుంది అటండి.
ఎలా తిరుగుతుందమ్మా? ఎవరిని మింగుదామా అని తిరుగుతుందంట, ఎవరిని తినేద్దామా అని తిరుగుతుందంట, ఎవరిని మింగేద్దామా అని తిరుగుతూ ఉందంట ఈ యుగ సంబంధమైన దేవత. యుగ సంబంధమైన దేవత ఎవరు? మరణం. యుగ సంబంధమైన దేవతే మరణం. ఎవరిని మింగుమా తిరిగేది ఎవరు? అపవాదంటే దెయ్యం, మరణం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అయితే ఎవరు ఎత్తబడాలన్నా కొనిపోబడాలన్నా ఎవరికి అది హక్కు ఉంది? ఎవరికి దేవుడిచ్చిన స్వాస్థ్యం అంటే నీతిమంతులకు. ఎవరికమ్మా? నీతిమంతులకు. ఎత్తబడాలన్నా కొనిపోబడాలన్నా నీతిమంతులకు మాత్రమే అధికారం ఇచ్చాడు దేవుడు. ఆ నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. నీతిమంతులు ఎవరు? దేవుని నమ్మి, దేవుని మీద ఆనుకుని, దేవునిలో జీవించి, దేవునిలో ఉన్నదన్నట్లుగా మాట్లాడి, దేవుడు వాక్యం చెప్తున్నట్లుగా విని జరిగించినటువంటి ప్రతి ఒక్కరు కూడా నీతిమంతులటండి. హనోకు నీతిమంతుడు.
ఏంటా నుంచో ఏంటంటున్నావా?
మోషే తన ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు. మోషే తన ఇల్లంతటిలో, నా ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వాడు మోషే అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు కదండి.
నువ్వునా
ఆయన మరణం మనం చూడగలిగామా? ఆయన శరీరాన్ని మనకు అప్పగించారా దేవదూతలు? యెహోవా భక్తుల మరణము ఆయన కంటే మిక్కిలి విలువగలది.
విలువగలదు.
చూడండి, యెహోవా భక్తుల మరణం అంటే ఎవరైతే దేవుని మీద ఆనుకుని దేవునిలో గడుపుతూ, దేవునిలో తదేకంగా జీవిస్తూ, దేవుని యొక్క భయభక్తులతో బ్రతుకుతూ ప్రభునందు నిద్రిస్తారు, వారి యొక్క మరణము దేవునికి మిక్కిలి విలువైందటండి. చులకనైంది అనేటువంటిది రాయలా, చులకనైంది లేకపోతే తక్కువైంది అని రాయబడలా, మిక్కిలి విలువైంది వారి మరణం. ఎవరైతే భక్తులో, ఎవరైతే భక్తి పరులో వారి మరణం ఏంటండి యెహోవాకు ప్రీతికరమైంది, విలువైంది అని వాక్యం సెలవిస్తాం. చెప్పండి, ఇప్పుడు దేవునికి ఎవరిష్టులు? విశ్వాసులు ఇష్టలు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం అని వాక్యం సెలవిస్తాం. విశ్వాసం కావాలి. ఆ విశ్వాసం అరమరిక లేనటువంటి విశ్వాసమై ఉండాలి. ఎడతెరిపి లేకుండా దేవుణ్ణి ప్రార్థించే విశ్వాసమై ఉండాలి. అన్ని విషయాల్లోనూ కూడా దేవునికి నమ్మకమైనటువంటి సాక్షిగా నిలబడేటువంటి విశ్వాసమై ఉండాలి. ఎలాంటి విశ్వాసమై ఉండాలమ్మా? అంతంత మాత్రం విశ్వాసం కాదు, నామకార్థమైన విశ్వాసం కాదు, తడిపొడి విశ్వాసం కాదు, ఫుల్ఫిల్గా మునిగి తేలేటువంటిది విశ్వాసమై ఉండాలి, విశ్వాసులమై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అటువంటి విశ్వాసాన్ని ఒక్క ఆయన మనం జ్ఞాపకం చేసుకుందామా? కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనంలో ఒక మాట మనం చదువుకుందాం. భక్తుడైనటువంటి దావీదు గారి మాట, కీర్తన 16:6, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. చదవమ్మా.
శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. బ్రతుకుండగానే చెప్పేస్తున్నాడు ఆయన. చనిపోయిన తర్వాత వచ్చి చెప్పట్లా, బ్రతుకుండగానే చెప్తున్నాడు ఆయన. మంచం మీద ఉండి పిల్లలతో పిల్లల పిల్లలతో చెప్తున్నాడు ఆయన, మనోహరమైనటువంటి స్థలములో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగాను. స్వాస్థ్యము వాడబారని స్వాస్థ్యం. ఓ 10 కేజీలు బంగారం సంపాదించుకుంటే ఆ 10 కేజీల బంగారము ఏదో ఒక రోజు కనుమరుగైపోద్ది కదమ్మా. ఒక 10 కోట్ల డబ్బు సంపాదిస్తే ఆ 10 కోట్ల డబ్బు ఏదో ఒక రోజు చెదపురు కట్టేసి వాడపోతే తినేస్తుంది. ఈ శరీరము మృతతుల్యమైనటువంటి శరీరం ఎప్పుడు అలా ఉంటుందమ్మా? ఎప్పుడు ఒకేలాగా వికసిస్తూ ఉంటుందా? బాల్యంలో ఉంటుంది ఒకలా ఉంటుంది, యవనంలో ఒకలా ఉంటుంది, కౌమారంలో ఒకలా ఉంటుంది, వృద్ధాప్యం వచ్చేసరికి ఒకలా ఉంటుంది, వికారంగా ఉంటుంది. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళు, అందుకే అంటాడు దేవుని వాక్యం, అందం మోసకరం సౌందర్యము. ఎంతమంది సెలబ్రిటీలు అధోగతి పాలైపోయారు కదండి. సెలబ్రిటీలు, గొప్ప గొప్ప సెలబ్రిటీలు హఠాన్ మరణాలు చెందారు, అర్థం పర్థం లేనటువంటి మరణాలు చెందారు. ఎంతో గొప్ప విలువైనటువంటి బ్రతుకులు బ్రతికి గొప్ప గొప్ప ఆస్తిపాస్తులు సంపాదించినటువంటి వాళ్ళు పేరు ప్రఖ్యాతి లేకుండా చనిపోయారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళు. ఎందుకని? దేవుని యందు వారికి భయభక్తులు తెలీదు. కేవలం వారిని వారు ఫార్వర్డ్ చేసుకోవడమే వారికి తెలుసు. కేవలం వారిని వారు విఐపీలుగా చూపించుకోవడమే ప్రపంచానికి తెలుసు. దేవుని యొక్క వాక్యం అంటే వారికి తెలీదు, దేవుడు అంటే వారికి తెలీదు, దేవుని యొక్క భయభక్తులు వారికి తెలియదు. మనం ఆలోచన చేస్తే భక్తుడైనటువంటి దావీదు గొర్రెల కాపరిగా ఆయన మనకు కనిపించాడు. బాల్య దినాల్లో గొప్ప గొప్ప యుద్ధాలు చేశాడు దేవుని యొక్క శక్తి చేత. మహారాజు అయ్యాడు. 12 గోత్రాల ప్రజలు ఇశ్రాయేలీలను కాపాడాడు. వారందరినీ పరిపాలన చేశాడు. ఎంతో శక్తియుక్తులతో పోరాడాడు. జీవితాన్ని ఒక పోరాట పటిమగా, ఒక యుద్ధ ప్రాతిపదికన ఇశ్రాయేలు ప్రజలకు ఆయన అడ్డుకట్ట వేశాడు. ప్రతి విషయాల్లోనూ కూడా ఆయన కాపాడుతూ ముందుకు నడిపించాడు. ఒక మంచి చక్కని పట్టణాన్ని కట్టించాడు. పర్వతం మీద కట్టించాడు పర్వతాన్ని. బ్యాక్గ్రౌండ్లో ఉండి సొలొమోను అనేటువంటి కుమారుడి చేత దేవుని యొక్క మందిరమైన యెరూషలేము మందిరాన్ని కట్టించి అప్పగించాడు. దేవుని స్తుతించడానికి, ప్రార్థించడానికి, మహింపరచడానికి ఆయన దాస్యమంతా కూడా దేవుని మందిరానికి అప్పగించాడు. ఇంత నమ్మకమైనటువంటి బడా దాసుడుగా దావీదు మనకు కనిపిస్తున్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారు, దేవుని యందు దేవుడు ఎంత ఇచ్చాడో అంతకంతగా దేవుని మందిరానికి ఇచ్చాడు. దేవునికి సాక్షిగా ఆయన బ్రతికాడు. దేవుని యందు భయభక్తులతో ఆయన జీవించాడు. అందుకని ఆయనకంటండి మనోహరమైన స్థలములో పాలు ప్రాప్తించిందట. పరలోకం ఎలా ఉంటుందమ్మా? మనోహరంగా, అంటే సుందరంగా, అందంగా, చాలా శ్రేష్టమైనటువంటి స్వాస్యమైనటువంటి పరలోకములో ఆయనకి పాలు ప్రాప్తించెను, చోటు దొరికింది. సంతోషమా కదా? బ్రతికుండగా చెప్పగలుగుతున్నాడండి, గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతున్నాడు, నాకు మనోహరమైనటువంటి స్థలములో పాలు ప్రాప్తించింది, నేను శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యంలోనికి వెళ్ళిపోబోతున్నాను. బిడ్డలారా, మీరందరూ క్షేమంగా ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుని యందు నమ్మకంగా జీవించండి. అలా ఉన్నప్పుడు మీకు కూడా మనోహరమైనటువంటి స్థలంలో పాలు ప్రాప్తిస్తుంది, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యం మీకు దక్కుతుంది. అలా దక్కాలి అంటే దేవుని యందు నమ్మకంగా మీరు బ్రతకండి అని ఒక గొప్ప హెచ్చరికిచ్చి ఆయన ప్రభునందు నిద్రించడం జరిగింది. ఈ విధంగా ఎప్పుడు ఎవరికి పిలుపు వస్తుందో తెలీదు, ఎప్పుడు ఏ విధంగా మరణం మనలను మృంగేస్తుందో తెలీదు. ఆ మరణం మూలంగా శరీరము మట్టికి మన్నుగా మారిపోక తప్పదు. ఆత్మ దేవుని నుంచి వచ్చింది కనుక మరలా తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాల్సింది పోయి ఎక్కడి నుంచి వచ్చిందో ఆత్మకు తెలియకుండా మనము ఏ విధమైనటువంటి అపేక్షల ద్వారా ఆ ఆత్మకు మనం గుడ్డితనం కలుగజేసినట్లయితే ఆత్మ నాశనకరమైన ఊబిలోకి వెళ్ళిపోద్దట, మరణ కూపంలోనికి వెళ్ళిపోద్దట, అగ్ని సరస్సులోనికి వెళ్ళిపోద్దట. అక్కడ కనీసం ఒక గంట అయినా, ఒక అరగంట అయినా, ఒక నిమిషమైనా విశ్రాంతి లేకుండా నిత్యము పండ్లు కొరుకుచూ, కేకలు పెడుతూ, బొబ్బలు పెడుతూ నన్ను రక్షించమని బ్రతిమలాడుకుంటూ ఉంటుందంట. కానీ రక్షణ లేదు. బీదలాజరు గారు ధనవంతుడు కథనాంతరం మనం చదివాం కదండి. బీదలాజరేమో పరలోకానికి ఎక్కి వెళ్ళాడు, ధనవంతుడేమో ఎక్కడికి వెళ్ళాడు? నిత్యమరణంలోనికి. అయ్యా, నేను ఈ అగ్ని తాటికి తట్టుకోలేకపోతున్నాను, ఈ వేడికి తట్టుకోలేకపోతున్నాను, కొంచెం ఎండలో తిరిగితే తట్టుకోగలుగుతాం మనం, కొంచెం ఎండ ఎక్కువ వస్తే ఉండగలుగుతున్నామా? అలాంటిది అగ్నిలో వేయబడినటువంటి ఆత్మ చెప్పుచున్న మాట, ఈ అగ్ని వేడికి నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు కష్టంగా ఉంది బ్రతకటం, ఉండలేకపోతున్నాను. అయ్యా అబ్రహమా, అబ్రహమా, ఆ ధనవంతుడు నాకు పరిచయస్తుడే, నేను పారేసినటువంటి రొట్టె ముక్కలు తిని బ్రతికినటువంటి వాడు. ఆయన పరలోకానికి ఎక్కి వెళ్ళి చక్కగా వాడబారని స్వాస్థ్యంలో నిలవబడ్డాడు, మనోహరమైనటువంటి స్థలంలో నిలబడ్డాడు. నా పరిస్థితి ఇలా ఉంది, ఆయన భక్తిపరుడు కనుక ఆ విధంగా బ్రతుకుతా ఉన్నాడు, ఆ విధంగా చేర్చుకున్నారు మీరు, మంచిదే. ఒక్కసారి ఆయన పంపించి చిటికిన వేలు నీళ్లలో ముంచి ఒక్క బొట్టైనా నా నాలుక మీద వేయించండి అయ్యా మహాప్రభు అని వేడుకుంటాడు ఆయన. ఏమంటారు అబ్రహాం గారు? అలాగేనమ్మా తప్పకుండా అన్నాడా? వన్ వే ఆర్మీ, వెళ్ళటమే కానీ రావడం లేదు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళలేరు, అక్కడికి రాలేరు, అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి రాలేరు. అగమ్య గోచరం ఇది. జీవించినప్పుడే ఇవన్నీ కూడా ప్రవక్తల ద్వారా నేను మాట్లాడిస్తున్నాను, యేసయ్య దేవుడు చెప్తున్నారు, దేవుని యొక్క ఏర్పాటు మేరకు చక్కని విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నారు బోధకులు, ప్రవక్తలు, సేవకులు, యాజకులు. అవన్నీ విని విన్నట్టుగానే విడిచిపెట్టేస్తే మరి ఇప్పుడైతే ఎవరు చెప్పడానికి పంపించబడరు, చెప్పే అవకాశం మీకు లేదు, మాకు లేదు, వినే అవకాశం మీకు లేదు, ఈ మరణాన్ని తప్పకుండా నువ్వు అనుభవించ తప్పదు అని ఆ ధనవంతుడితో అబ్రహాము మాట్లాడటం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, నిత్య మరణంలోనికి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? యేసు ప్రభుని నమ్మాలి, రక్షణ బాప్తీసాలు తీసుకోవాలి, దేవుణ్ణి మనము మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అంగీకరించాలమ్మా వద్దా? మన సొంత రక్షకుడు, మనల్ని రక్షించినటువంటి దేవుడు, మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి దేవుడు అని విశ్వసించినప్పుడు దేవుణ్ణి నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు. రక్షించబడ్డామంటే నిత్య మరణంలోకి వెళ్ళం. వెళ్తామా? రక్షించబడిన తర్వాత నిత్య మరణంలోకి వెళ్ళం. మనోహరమైనటువంటి స్థలముల్లో పాలు ప్రాప్తిస్తుంది, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యంలోకి మనం ప్రవేశిస్తాం. ఆ విధంగా దేవుని వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు ఆనందిస్తూ, ఏదో ఒక రోజు నా శరీరం, నా ప్రాణము, నా ఆత్మ వేరైపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని నేను చూసే లోపు, నేను పొందుకునే లోపు నేను రక్షణ పొందాలి, రక్షణ అనుభవాన్ని నేను కలిగి ఉండాలి, నా ఆత్మను నేను రక్షించుకోవాలి, నా ఆత్మను నేను కాపాడుకోవాలి. నిత్య మరణంలోనికి ఎట్టి పరిస్థితుల్లో నా ఆత్మను అప్పగించకూడదు. దేవుని యొక్క రాజ్య వారసుడిగా నేను మారాలి, నిత్య జీవంలోనికి నేను ప్రవేశించాలి అనేటువంటి ఒక మంచి సంకల్పాన్ని ప్రతి ఒక్కరు కూడా, క్రైస్తవులమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అలా కలిగి ఉండి దేవుని యందు ఆనందించుచు దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దివారాత్రులు దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. కోటాను కోట్లు ఉన్నటువంటి ధనవంతుడికి లేనటువంటి నిత్యజీవం, ఏమీ లేని రొట్టె ముక్కలు పారేస్తే తిని బ్రతికినటువంటి బీద లాజర్కి దొరికింది ఆ యొక్క స్వాస్థ్యం, శ్రేష్టమైన స్వాస్థ్యం, ఆ మనోహరమైనటువంటి స్థలం ఎవరికి దొరికిందమ్మా? ధనాపేక్ష ధనవంతుడైనటువంటి ధనవంతుడికి దొరికిందా? ఏమీ లోనికి వెళ్తారు. మంచి క్రియలు చేస్తే జీవ పునరుత్థానంలోనికి, చెడ్డ క్రియలు చేస్తే మరణ పునరుత్థానంలోనికి వెళ్ళక తప్పదు. అదంతే. ఇక ప్రభువా ప్రభువా అని పిలిచిన ప్రతివాడు పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేడు కదా.
గ్లాసులు అయిపోయినాయి మొత్తం. గ్లాసులు అయిపోయినాయా? గ్లాసులు అయిపోయినాయా మొత్తం?
ఎవరైతే తండ్రి చిత్తాన్ని జరిగిస్తారో తండ్రి చిత్తం ఉంటాయి. మరి ఈ విధంగా ఈ జ్ఞాపకార్థ కూడికలో కూడి వచ్చినటువంటి మనమందరం కూడా ఈ యొక్క కూడికలకు కర్తలై జ్ఞాపకార్థ కూడికలోకి వచ్చినటువంటి మీ అందరూ దేవుని యందు చిత్తశుద్ధి చేసుకుందాం, లేచి నిలబడదాం.
6 గ్లాసులు ఉన్నాయి. ఆ? మళ్ళీ.